కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అయినా చెప్తున్నా కదా, ఇచ్చి పడేసింది అన్న. మళ్ళా బాహుబలి ఎంత ఎంజాయ్ చేసామో దానికన్నా డబ్బులు ఉందని నిజంగా చెప్తున్నా.
అరే విఘ్నేష్,
సినిమా మాత్రం ఇచ్చి పడేసింది, ఎక్కడ కూడా బోర్ లేదు. మళ్ళా మనకు ఇంగ్లీష్ మూవీ ఎలా చూస్తామో హాలీవుడ్ ఒక తెలుగు సినిమా తీసుకుపోయి మళ్ళీ ఒక ఇండియన్ సినిమా మళ్ళీ ఇండియాలో మళ్ళీ రాజమౌళి తర్వాత నాగేశ్వరి ప్రూవ్ చేసుకున్నారు. నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా డైరెక్టర్కి. ప్రతి సీన్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు నీకు ఎక్కడ బోర్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. కొత్తగా యాక్టర్స్ ఉన్నారు ఇలా, చాలా మంది ఉన్నారు ఇలా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు నిజంగా చెప్తున్నా.
Prabhas ఎంట్రీ ఎలా ఉందన్న?
అన్న Prabhas అన్న మస్తు ఇచ్చి పడేసిన నిజంగా చెప్తున్నా. Prabhas అన్న యాక్ట్ నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మాత్రం ఒక రేంజ్ ఉందన్న, అసలు ఊహించుకో మనం నిజంగా చెప్తున్నా, అంత బాగుంది సినిమా. అసలు నిజంగా చెప్పుకునే మాటలు వస్తుంది, అంత హైలైట్ ఉంది సినిమా మాత్రం.
Prabhas లుక్స్ ఎలా ఉన్నాయి?
ఇచ్చి పడేసింది Prabhas అన్న లుక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. అలా మన రామ్ గోపాల్ వర్మ కనిపిస్తాడు, రాజమౌళి కనిపిస్తాడు, మళ్ళీ వచ్చి విజయ్ దేవరకొండ హైలైట్ లాస్ట్ సీన్ లో ఉంటాడు. అర్జునుడు క్యారెక్టర్ ఉన్నది విజయ్ దేవరకొండ ఇచ్చి పడేసిన చెప్తున్నా కదా. విజయ్ దేవరకొండ హ్యాట్స్ ఆఫ్ సార్. నేను ఒక టాలీవుడ్ లో ఒక ఇంగ్లీష్ మూవీ లాగా చూపించింది నిన్ను కూడా డైరెక్టర్ గారు. లాస్ట్ సీన్ లో మాత్రం ఇచ్చి పడేసారు విజయ్ దేవరకొండ గారు. హ్యాట్స్ ఆఫ్ సార్. మీ చెప్తున్నా, Prabhas అన్న మళ్ళీ ఒక బాహుబలి ఎంత రికార్డు కొట్టినావో, 2 ఎంత కొట్టినావో, ఈ సినిమా కూడా ఇచ్చి పడేసావు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. Prabhas సినిమా పెద్ద బెస్ట్ మూవీ.
దంగల్ని బీట్ చేస్తుందా?
అన్నా అన్నా దెంగల్ పక్కన Prabhas అన్న, Prabhas అన్న సినిమా, Prabhas అన్న బ్లాక్ బస్టర్.
దంగల్ని బీట్ చేస్తుందా?
జై Prabhas అన్న, జై Prabhas అన్న, Prabhas అన్న జిందాబాద్.
జై ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు ఒక్క సీన్ కూడా బోర్ అనిపించలేదు. ప్రతి ఒక్క సీన్ ఎంజాయ్ చేసినాము. ఫైట్ అయితే పిచ్చ బుర్ర పాడుంది, ఫైట్ అయితే బుర్ర పాడుందన్న. ఒక్క ఆ సినిమా చూసినప్పుడు ప్రతిసారి నేను ఎప్పుడెప్పుడు యాక్టర్ అవ్వాలనిపిస్తుంది నాకు. ఒక్కొక్క ఫైట్ అన్న నాకు.
అన్న 5 out of 5 ఇస్తా. ఇంటర్వెల్ సీన్ ఇంకా క్లైమాక్స్ కట్ అన్న. ఇంటర్వెల్ క్లైమాక్స్ రెండు ఈక్వల్ ఈక్వల్ అన్న. ఇంటర్వెల్ అయితే ఎవరిని తగ్గియలే, క్లైమాక్స్ లో అయితే కమల్ హాసన్ ని లేపుతారు, Prabhas ని అయితే ఇంకా వేరే అన్న. అంటే
చెప్పండి, సినిమా ఎలా ఉంది?
కేక కిక్కు కూడా కేక కదా, అంతకంటే ఒక రేంజ్ 1 బిలియన్లు ఆనందంగా ఫీల్ అయినా నేను ఉన్నంతసేపు కూడా. నేను అసలు సినిమాలో దాంట్లోనే కాదు
ఒకటే మాటలో చెప్పుకోవాలంటే మా ఫ్రెండ్ పేరు కాజు, తెలుగు ఇండస్ట్రీకి ప్రభాసే రాజు.
Prabhas యాక్టింగ్ ఎలా ఉంది?
అంతే. ఇది మాత్రం ఆర్జీవి క్యారెక్టర్ కూడా బాగుంది.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
అందరి క్యారెక్టర్ ఓకే, కానీ ఎక్కువ మన అతని పేరు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ మాత్రం బంపర్ ఇట్టు. ఆయన వెయిటింగ్ చేయడం అట్లా ఇట్లా, అతను వచ్చేటప్పుడు బైక్ తీసుకెళ్ళి బయటింగ్ చేసే కొండలు ఇలా కొక్కి చుట్టుకున్నప్పుడు ఒక రేంజ్ అంటే ఒక రెబల్, ఇంకా రెబల్ అంటే రెబల్.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
బుజ్జి క్యారెక్టర్, ఆ బుజ్జి నేను అయితే ఎంత బాగుంది అనిపించింది. అంటే స్వీట్ గా బుజ్జి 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 అంటే నేను బాగా ఫీల్ అయినా, నన్నే అనుకున్నట్టు ఫీల్ అయినా, అంత బాగుంది. ఈ సినిమాలో లీలమైపోయినా, ఆ సినిమాలో క్యారెక్టర్ నాదే అన్నట్టు ఉందా నేను.
Okay, thank you. అన్న సినిమా ఎలా ఉంది? వదిలే వదిలే.
క్లైమాక్స్ లో అబ్బా సినిమా సూపర్, అద్భుతం, కేక్ అంతే.
ఆర్జీవి
ఆర్జీవీ రోల్ ఏంటి అసలు మూవీలో? ఆర్జీవీ రోల్ ఏంటి మూవీలో?
ప్రతి ఒక్కరిది చెప్పేది కాదు భయ్యా, చూసేదే. కిరాక్ ఉంది movie, never after never before.
Thank you.
మొగలు అడిగినా చెప్పారు, ఆడలు అడిగినా చెప్పారు. సినిమా ఎలా ఉందన్న?
బాగుంది బాగుంది అన్న, బాగుంది.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది? ఆర్జీవి
సూపర్, బాగుంది బాగుంది. చిన్న క్యామియో అంతే, బాగుంది బాగుంది.
సినిమాలో హైలైట్ అంటే ఏంటి?
హైలైట్ అంటే ట్విస్ట్ లాస్ట్ ఉంటుంది క్లైమాక్స్ లో.
విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది అన్న. విజయ్ మొత్తం మహాభారతమే ఇచ్చేసింది, బాగా బాగుంది, సూపర్.
హైలైట్స్ ఏం చెప్తారు మూవీ అంటే? మూవీ హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
క్లైమాక్స్ అన్న, క్లైమాక్స్ సూపర్.
మాత్రం సూపర్ ఉంది సినిమా మాత్రం.
Prabhas క్యారెక్టర్ ఎలా ఉంది?
Prabhas క్యారెక్టర్ అసలు అనుకోము ఆ క్యారెక్టర్ ఇస్తారని, కానీ లాస్ట్ లో మనకు తెలుస్తుంది అసలు ఏ క్యారెక్టర్ ఏందని. Prabhas
ఇందులో విజయ్ దేవరకొండ
విజయ్ దేవరకొండ ఉన్నాడు, అది కూడా ట్విస్ట్ లాస్ట్ మూడ్ లో రివీల్ చేశారు అసలు అంతేనా? విజయ్ దేవరకొండ.
అన్న బ్రహ్మానంద క్యారెక్టర్ ఎలా ఉంది?
Brahmanandam character short and sweet అన్న, షార్ట్ అండ్ మంచి బ్రహ్మానందం కూడా యాక్టర్.
స్వీట్
వాళ్ళ క్యారెక్టర్స్ కూడా బాగున్నాయా?
వాళ్ళ క్యారెక్టర్స్ అసలు ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేయని క్యారెక్టర్స్ ఉంటాయి, అవి మూవీలో చూస్తే మంచిది, చెప్పకపోవడం మంచిది కాదు, మూవీలో చూస్తేనే బాగుంటది.
ఓవరాల్ మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓవరాల్ మూవీకి 10 out of 10 ఇయర్స్ అన్న. అసలు ఎక్కడ తగ్గేదిలే సినిమా, అసలు ఇంత కూడా బోర్ అనిపించదు, లాగ్ అనిపించదు, సినిమా మాత్రం అదిరిపోతుంది.
అన్న బుజ్జి ఎలా ఉంది?
బుజ్జి మాత్రం బుజ్జి లాగానే ఇచ్చి పడేసింది అన్న. Prabhas అన్నతో మంచిగా ఆ చిత్తూ ఉంటాడు.
అసలు మూవీ మొత్తం దేని గురించి ఓవరాల్ గా?
మూవీ అయితే మనం ఆల్రెడీ ఒక మహాభారతం గురించి లింక్ ఉంటది, మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచంలో తీసిండు నాగార్జున అయితే. దానికి దీనికి పార్ట్ 2 లో మొత్తం క్లారిటీ వస్తుంది సినిమా గురించి, ఇది మాత్రం పక్కా ఫిక్స్.
Thank you.
మీరు చూడండి, చాలా బాగుంది, ప్రతి సీన్ బాగుంది. టేకింగ్ బాగుంది, టేకింగ్ బాగుంది
అన్న.
ప్రతి ఒక్కరు పోటీగా చేసిర్రు, ఒకరు మించి ఒకరు చేసిర్రు. బాగుంది
అన్న. విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఎలా ఉంది?
మీరు చూడండి ప్రాజెక్ట్ కి బాగానే ఉంది.
మీరు చూడలేదా సినిమా? చూసారా సినిమా?
చూసాను కాబట్టి చెప్తున్నా. మీరు చూడండి.
క్యారెక్టర్ ఎలా ఉంది?
అజీ ఉన్నారని మీకు తెలిసిపోయింది, మీరు చూడలే కదా.
మీరు
ఉన్నాయి రెండు మూడు.
మీకు ఎలా అనిపించింది మొత్తానికి సినిమా?
బాగుంది.
పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
పార్ట్ 2 దీనికి మించి ఉంటది కంపల్సరీ.
Thank you.
లోపల.
మేడం సినిమా ఎలా ఉంది మేడం? అన్న సినిమా ఎలా ఉందరా? Bro bro
Crazy bro, crazy cinema అసలు. అసలు గ్రాఫిక్స్ అండ్ ఎండ్ పార్ట్ అయితే ఐమాక్స్ లో కూడా అరుపులు తెప్పించారు. స్టోరీ అయితే ఎక్దమ్ ఒక్కటి చెప్తున్నా, ఇంత మంచిగా ఎవరు రాసుండరు. చాలా బాగుంది బ్రో.
అన్న కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆయనది అసలు ఎండ్ లో ఉంటది బ్రో, ఆయన మీరు ఎవరు తట్టుకోలేరు అసలు. ఎవరిని కంపేర్ చేయొద్దన్న, ఎవరి క్యాపబిలిటీ వాళ్ళది. కానీ పురాణాల మీద చాలా కొత్త యాంగిల్ చూపించారు.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
చిన్న క్యారెక్టరే కానీ బాగుంది.
కానీ కామెడీ ఉంటుందా?
కొద్ది కామెడీ ఉంటది. ఒక 2 మినిట్స్.
విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఎలా ఉంది?
విజయ్ దేవరకొండ కూడా మంచి రోల్ ఉంది. విజయ్ దేవరకొండది చాలా బాగుంది అసలు. ఒక prabhas ఫ్యాన్ గా చాలా హ్యాపీగా ఉంది.
ఓవరాల్ గా సినిమాలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
లాస్ట్ హాఫ్ అన్ అవర్ మీరు అసలు ఐమాక్స్ లో అరుపులు వచ్చాయంటే అర్థం చేసుకోండి అది ఎంత హైలైట్స్ ఉందో. సో లాస్ట్ పార్ట్ అనేది ఇంకా జనాలు
ఒక్క మాటలో చెప్పాలంటే దంగల్ మూవీని బీట్ చేస్తుందా?
అన్న స్టోరీని స్టోరీ ఇలా చూద్దాం, రికార్డ్స్ అనేవి తర్వాత. కానీ స్టోరీ మీద నెగిటివ్ కామెంట్స్ రాయకపోతే మాత్రం ఏదైనా బ్రేక్ చేస్తుంది.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
10 out of 10 అన్న, 10 out of 10.
Leak చేసారు కదా, నిన్ననే లీక్ చేసారు కదా. విజయ్ దేవరకొండ ఉన్నాడు main character Vijay దేవరకొండ.
bro Kamal Haasan character ఎలా ఉంది బ్రో?
అవన్నీ వేరే జానర్స్ కదా అక్క, సలార్ అంటే వేరే, ఇది వేరే.
బ్రో దంగల్ని బీట్ చేస్తుందా?
దంగల్ని కొట్టేస్తారులే అన్న. మొత్తం మైథాలజీ అన్న, మొత్తం అర్థమైంది అన్న. అంటే ఐడియా ఉంటుంది కదా, మనం కూడా తెలుగు వాళ్ళం కదా, ఐడియా ఉంటుంది అన్నిటికీ. kalki ఉంటుంది అంటే అదే మెయిన్. ఇది ఒకటి ఫౌండేషన్ వేసినట్టున్నారు వాళ్ళు.
బ్రో పార్ట్ 2 ఎలా ఉండబోతుంది? పార్ట్ 2
పార్ట్ 2 అయితే ఇంకా తోపన్న. పార్ట్ 2 దీన్ని కొట్టేస్తుంది ఇంకా ఉంది అంటే ఆ మొత్తం మొత్తం పార్ట్ 2లోనే కమల్ హాసన్ దీనిలో ఒక 5 minutes కనిపిస్తాడు మనకు అంతే. నెక్స్ట్ పార్ట్ మొత్తం కమల్ హాసన్దే. విజువల్స్ అయితే ఇంకా నేను P6 లో చూసిన అన్న 3Dలా ప్రతి సీన్ ఎట్లా అనిపించింది అంటే ఇంకా గూస్ బంప్స్ వస్తుండే నాకు. ప్రతి దానికి క్లాప్స్ కొడుతున్నా నేను.
ఎంట్రీ ఎప్పుడు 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 అని తెలిసిన తర్వాత 30 నిమిషాల తర్వాత వస్తే ఎంట్రీ 30 నిమిషాల తర్వాత.
చాలాసార్లు చెప్పాను, సినిమా చాలా బాగుంది, హాలీవుడ్ రోజులో ఉంది, విఎఫ్ఎక్స్ అదిరిపోయాయి. లైక్ మెనీ క్యారెక్టర్స్ ఉన్నారు.
prabhas గారి ఎంట్రీ ఎలా ఉంది?
Prabhas ఎంట్రీ బాగున్నాయి, prabhas లుక్స్ చాలా చేంజ్ ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు, హ్యాండ్సమ్ ఉన్నారు.
Kamal Haasan acting,
Kamal Haasan first half లో లేరు, బట్ వచ్చినంతసేపు అందరూ స్పెషల్ గా చాలా బాగున్నారు.
విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఎలా ఉంది?
యా, విజయ్ దేవరకొండ అర్జున్ క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. So yeah, all character awesome, everyone awesome.
Brahmanandam role ఎలా ఉంది?